అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి చతుర్దశి, నక్షత్రం భరణి, కరణం భజన విష్టి, యోగం విష్కుమాంబ, రోజు మంగళవారం, జన్మరాశి మేషరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తర అనగా ఉత్తర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశి ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు డిప్రెషన్ లేదా కుంగుబాటు సమస్యలకు పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు. ఈరోజు అప్పులు చేసేవారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. ప్రయాణం బాగా రొమాంటిక్ కనెక్షన్స్ ప్రోత్సహిస్తుంది. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పనిచేసేబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలు అన్నీ కేంద్రీకరించి పై చేయి పొందండి. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఈరోజు మీరు దగ్గర సమయం ఉన్నది. అది ఎలా జరుగుతున్నాయో ఫాలోఅప్కి కూడా వీలవుతుంది. మీ సానుకూలత వాతావరణంతో మీకు గల మీకు నమ్మకంతో ఇతరులు మెప్పించగలరు. ఈరోజు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచినప్పటికీ మీకు సంబంధం మాత్రం దుర్పడం అవుతుంది. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన ఒక చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక చక్క విశ్రాంతి సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరు నమోదు చేసుకోండి. మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహకారం అవుతుంది. గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి కొంచెం నడిచే టైంలో జాగ్రత్త వహించాలి. మృగతారి స్నేహితుల దగ్గర నిలబడొద్దు. ఇంకా జన్మించని ఆ శిశువు పైన చెడు ప్రభావం పడగలదు. ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలు లీలమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. అది మీ ఖర్చులు పెరగడం గమనించండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటికి వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలం కలిగించేలాగా మీ స్టైలు, అస్తమాన రీతిలో పనిచేసే రీతులను, పైన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలను, టెక్నిక్లను అవలంబించండి. ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహ ఉద్యోగులతో గడుపుతారు. చివరిలో మీరు గడిపిన సమయం అనవసర వృధా అయినట్లు భావిస్తారు. మొత్తం మీకు చేతికి అందదు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి.
ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు యొక్క పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం రంగా ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీ నిరాశకు చెందుతారు. మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూలమైన ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరో ఒకరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారు, వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేపట్టడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోటూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణీయ కిటుకు మీ సన్నిహితుల వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారిని ఆశల మేరకు ఎదిగి కలను నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒక సెలవు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయం సజావుగా నడిచిపోతుంటాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీరు గనక ఉన్నతమైన కారణం కోసం సమయం కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది.
మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీపైన బలమైన శక్తులు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నం చేస్తారు. మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అదే ఘర్షణకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువు పైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది. పరిహారం వచ్చి మీ దేవతకు పసుపు పువ్వులు అందించండి. కాబట్టి ప్రయాణంలో జాగ్రత్త అయితే అవసరము. అలాగే కుటుంబ సభ్యులతో వాదులాటకు దిగిపోవడం చాలా మంచిది. అనుకూల కాలం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు శుభకాలం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇంతటి శుభకాలం రావడానికి చాలా సమయం పడుతుందని గుర్తించాలి. అనవసరమైన విషయాలలో ఎక్కువ సమయాన్ని వీక్షించవద్దు. ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు తొలగి ఒక వ్యవహారంలోనే డబ్బు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీర్ఘకాలిక సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యం కలదు. నూతన వస్త్రం శాంతి కలదు. వివాదాల్లో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పడకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ సర్దుకుంటాయి. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేస్తారు. కీర్తిని గడిస్తారు. సంతోషంగా గడుపుతారు. భౌ భౌతిక సభ్యం కలదు. అనవసర కలహాలు తొలగును. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అదేవిధంగా చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారంతో పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనులలో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడడం, ఎవరితోనూ అనవసరమైనటువంటి ఘర్షణకు ప్రసంగాలు చేయవద్దు. కుటుంబంలో సమస్య లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. తలపెట్టిన పనులను తోటి వారి సహకారం లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి ఏర్పడుతుంది. అదేవిధంగా చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు వెలువడడం, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగడం, అదేవిధంగా శుభవార్తలను వింటారు. మిత్రబలం పెరుగుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. చిత్తశుద్ధితో పనిని పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కలహాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క రంగాల్లో శుభ ఫలితాలను అందుకుంటారు. శని సంపదలు పెరుగును. శుభ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, వ్యవహారంలో వ్యక్తుల ఆశీస్సులు లభిస్తాయి. అదేవిధంగా సమాచారం ఊరటను కలిగిస్తుంది. మంచి కాలం అని చెప్పుకోవచ్చు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసత్యాలను సుసాధ్యాలు చేస్తారు. అంతా బాగుంటుంది.